ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావించి ఏర్పాటు చేసిన ఉచిత ఇసుక పథకంపై పేటీఎం బ్యాచ్ చెలరేగిపోతా ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే వరకు వైసీపీ పాలనలోనే తక్కువ రేటుకి ఇసుకొచ్చింది, ఇప్పుడే ఎక్కువ రేటు అమ్ముతున్నారంటూ సోషల్ మీడియాలో పోస్టింగ్ల మీద పోస్టింగ్లు చేస్తూ ఒక్కో పోస్ట్ స్పాన్సర్ చేయడానికి అంటే ప్రమోట్ చేయడానికి ఇరవై కోట్లు ఖర్చు పెడుతున్నా ఉన్నారు. దీని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా సీరియస్ అయింది. ఒక ట్రాక్టర్ ఇసుక ఇంటికి చేరడానికి ఏడు వేలు అవుతుందని ఒక కమ్యూనిస్ట్ నేత కూడా సగం సగం నాలెడ్జ్తో చెప్తా ఉన్నాడు. గతంలో చౌకగా వచ్చిందంట. గతంలో చౌకగా వస్తే దాదాపు రెండు వందల అరవై రెండు మంది కార్మికులు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు అనే విషయం మాత్రం వాడు మాట్లాడ్డాడు. ఎంతసేపటికి పేటీఎం నుంచి అమౌంట్ పడ్డాయా లేదా అనేది చూసుకోవటం, రెచ్చిపోవటం. కేవలం రీచ్లో నుంచి ఇసుక తవ్వటానికి అయ్యే ఖర్చులు, ఆ గ్రామ పంచాయతీ ఇసుక రీచ్ ఉన్న గ్రామ పంచాయతీకి కొద్దిగా ఆదాయం ఒక వందకు ఒక రెండు రూపాయలు వచ్చే విధంగా ఆదాయం. ఎందుకంటే అక్కడ రోడ్లన్నీ నాశనం అయిపోతాయి కదా, రోజు ఒక వెయ్యి లారీలు తిరిగితే, వెయ్యి వెయ్యి లారీలు వెయ్యి ట్రక్కులు తిరిగితే, అందువల్ల ఆ గ్రామ పంచాయతీకి ఆ మండలానికి కొంచెం ఆదాయం వచ్చే విధంగా గతంలోనే ఏర్పాట్లు ఉన్నాయి ఇరవై సంవత్సరాల కిందట. ఇక తాజాగా ఒక ట్రాక్టర్ ఇసుక ఇంటికి చేరాలంటే ఏడు వేలు అవుతుంది, ఒక లారీ ఇసుక ఇంటికి చేరాలంటే ఎనభై ఆరు వేలు అవుతుంది. వైసీపీ పాలనలో రెండు వేల రెండు వందలకే ఇంటికి ఇచ్చాము, ఉచిత ఇసుక అంటున్నారు, ఇంత ధర ఏంది, ఉచిత ఇసుక అయితే ఇట్లా ఫోన్ చేయగానే ఇంటికి వంద లారీలు అంటే వంద లారీలు ఇసుక రావాలి కదా అని ప్రచారం చేస్తా ఉన్నారు. ఉచిత ఇసుక అంటే ఇసుక నడుచుకుంటూ ఇంటికి రాదు, అక్కడ తవ్వడానికి కొంత ఖర్చులు అవుతాయి. ఆ ట్రాక్టర్లోనో లారీలోనో పోసిన తర్వాత ఎవరైతే వినియోగదారుడు ఉన్నాడో అతని ఇంటి దగ్గరకు రావడానికి రీచ్ నుంచి కొంతమంది పది కిలోమీటర్ల దూరంలో ఉండొచ్చు, కొంతమంది రెండు వందల పది కిలోమీటర్ల దూరంలో ఉండవచ్చు. దూరాన్ని బట్టి టన్నుకి ఒక ఆరు రూపాయల చొప్పున వసూలు చేస్తూ ఉన్నారు. ఉచిత ఇసుక అంటే ఆడికి పోయి ముంచుకొచ్చుకోవడం కాదు, తవ్వే ఖర్చులు ఉంటాయి, రవాణా ఖర్చులు ఉంటాయి, ఆ గ్రామ పంచాయతీకి ఒక రెండు రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఈ ఫేక్ ప్రచారం మీద ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సీరియస్ అయ్యారు. ఎవరైతే ఈ ప్రచారం చేస్తున్నారో వారి మీద క్రిమినల్ కేసులు నమోదు చేయబోతా ఉన్నారు ఈరోజు. ఇప్పటికే గనుల శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ ముఖేష్ కుమార్ మీనాకు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఇలాంటి ప్రచారం చేస్తే పద్నాలుగు రోజులు రిమాండ్ తప్పదు. రాబోయే కొద్ది గంటల్లో కీలక నేతలు ఎవరైతే ఈ పేటీఎం బ్యాచ్ నానక్రామగూడ, హైదరాబాద్లో నానక్రామగూడ కేంద్రంగా పన్నెండు వందల మందితో బీపీఓ కంపెనీ మాదిరి నడిపిస్తున్నారో అందులోని ఒక కీలక నేత అరెస్ట్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ ఫేక్ ప్రచారాన్ని ఆపుతారా, అరెస్ట్లు అయిందాక ఇలాగనే కొనసాగిస్తారా అనే విషయం మీద మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకున్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.